హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం వారు వాళ్ళ ఖాతాలోకి ఈరోజు మనకు డబ్బు అయితే జమ చేయడం జరిగింది. మరి మనం డిలే చేయకుండా పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చేట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఇలా వ్యవసాయం చేస్తూ వాళ్ళకి జీవనోపాధిని ఎవరైతే కొనసాగిస్తున్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల కింద రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు టోటల్గా ఆరు వేల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలో జమ అయితే చేయడమే జరుగుతుంది. మనకు ఈ యొక్క ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకాన్ని మనకు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ గారు మనకైతే ఈ యొక్క పథకాన్ని మనకు స్టార్ట్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు కూడా అర్హులైన రైతుల ఖాతాల్లో మనకు పదిహేడు విడతలకు సంబంధించిన డబ్బుల్ని మనకు నేరుగా రైతుల ఖాతాల్లో జమ అయితే చేయడం జరిగింది. మనకు ఈ రోజున మధ్యప్రదేశ్లో అర్హులైన రైతులు ఎవరైతే ఉన్నారో అంటే దగ్గర దగ్గరగా తొమ్మిది కోట్ల నలభై వేల మంది రైతుల ఖాతాల్లో దగ్గర దగ్గరగా ఇరవై వేల కోట్ల రూపాయలను అయితే నరేంద్ర మోడీ గారు పద్దెనిమిదో విడత సంబంధించి మనకు రెండు వేల రూపాయలను నేరుగా కంప్యూటర్ బటన్ నొక్కి అర్హులైన రైతుల ఖాతాల్లో మధ్యప్రదేశ్లో మనకి ఈరోజు అయితే విడుదల చేయడం జరిగింది. సో రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఖాతాలో ఈ pm kisan పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మీ యొక్క ఖాతాలో పడ్డాయా లేదని చెప్పేసి. సో మీ ఒకవేళ మీ కనుక అమౌంట్ పడకపోతే మీరు భయపడాల్సిన పని లేదు. సో మనకు ఎన్పిసిఐ పద్ధతి ద్వారా మనకు ఈ యొక్క అమౌంట్స్ అనేవి నిదానంగా మన యొక్క ఖాతాలో క్రియేట్ అయితే అవుతూ ఉంటాయి. ఒకవేళ మీ ఖాతాలో కనుక డబ్బు కనుక జమ కాకపోతే మాత్రం మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. సో మీరేం చేస్తారంటే మీరు కనుక ఇంకా ఈ కేవైసీ కనుక పూర్తి చేసుకోలేకపోతే మాత్రం మీరు త్వరగా ఈ కేవైసీని పూర్తి చేసుకోండి. ఈ కేవైసీని ప్రస్తుతానికి ఎవరైతే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నారో వీళ్ళకు కూడా డబ్బులు అనేవి జమ అవుతూనే ఉంటాయి మనకు ఈ నెల చివరి వరకు కూడా. త్వరగా మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు ఎవరికైనా డబ్బులు పడ పడ్డాయో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. మీరు ఆ యొక్క లింక్ని నొక్కడం ద్వారా సో మీరు ఒక మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సో మీరు సింపుల్గా మీకు డబ్బులు పడ్డాయో లేదో, అసలు ఏ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయో కూడా మీరైతే తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా అలానే ఇన్ఫర్మేటివ్గా కూడా సో ఉందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, మన Sai Thinks YouTube channel follow చేయండి. Thanks for watching.